హాయ్ ఫ్రెండ్స్, మహిళల బ్యాంక్ అకౌంట్లోకి పద్దెనిమిది వేలు వస్తున్నాయట. మరి అవి మీకు వర్తిస్తాయా లేదా అని చూద్దాం. బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతున్నాయి. మీ అకౌంట్లోకి మరి పద్దెనిమిది వేలు వచ్చాయా లేదా చూసుకోండి. మరి ప్రభుత్వం ఇప్పటికే విద్యా దీవెన, ఆసరా పథకాల కింద డబ్బులు విడుదల చేసింది. ప్రభుత్వం తాజాగా విద్యా దీవెన కింద ఐదు వందల రెండు కోట్లు విడుదల చేసిందట. ఇంకా ఆసరా కింద పద్నాలుగు వందల ఎనభై కోట్ల మేర నిధులు జారీ చేసింది. సామాన్యులకు గుడ్ న్యూస్ చెబుతోంది ప్రభుత్వం. మరీ ముఖ్యంగా మహిళలకు తీపి కబురు, అకౌంట్లలోకి డబ్బులు రానున్నాయి. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఏ డబ్బులు అందించనుంది, అకౌంట్లలోకి ఎంత మొత్తం వస్తాయి అనే అంశాలను కూడా ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ప్రభుత్వం నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్యలో ఉన్న మహిళలకు వైఎస్ఆర్ చేయూత స్కీమ్ కింద డబ్బులు అందిస్తోంది. ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మొత్తాన్ని బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తుంది. దీనివల్ల మహిళలకు చాలా బెనిఫిట్ కలుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. మహిళలకు ఆర్థిక చేయూత అందించాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించారట. ప్రభుత్వం ఇప్పటికే విద్యా దీవెన, ఆసరా పథకాల కింద డబ్బులు విడుదల చేసింది. ప్రభుత్వం తాజాగా విద్యా దీవెన కింద ఐదు వందల రెండు కోట్లు విడుదల చేసింది. ఇంకా ఆసరా కింద పద్నాలుగు వందల ఎనభై కోట్లు. ఈ క్రమంలో మీకు కూడా వైఎస్ఆర్ చేయూత స్కీమ్ డబ్బులు వచ్చాయా లేదా చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఇంకా డబ్బులు రాని వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయట. రైతులకు కూడా మిచౌంగ్ తుఫాన్ పంట నష్టపరిహారం కూడా చెల్లించింది. అలాగే రైతుల కోసం ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడు కరువు సాయాన్ని ఏపీ ప్రభుత్వం రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తోంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.